హాయ్ అండి, అందరికీ నమస్కారం. టోర్నమెంట్లో 12వ తిండి పోటీ నాకు అన్నయ్యకి. ఇక్కడ వచ్చేసి లాలిపాప్ చికెన్ బిర్యానీ, అట్లనే చికెన్ మంచూరియా, అరటి పండ్లు, సూపు, పెరుగు. ఈ తిండి
దీనిలో అయిపోవాల్సిన పదార్థాలు వచ్చేసి ఈ 750 గ్రాముల 746 గ్రాములు వానికి వచ్చింది, 748 గ్రాములు వరుసకి వచ్చింది.
చికెన్ సూపు.
ఈ బిర్యానీ అంటే విత్ ఇదేంది ఎంపీ lollipop chicken biryani and Manchuria.
లాలిపాప్ చికెన్ బిర్యానీ,
Manchuria వచ్చేసి 200 గ్రాముల మంచూరియా పెట్టుకోవడం జరిగింది వీళ్ళు. మరి ఎవరు కంప్లీట్ చేస్తారు, ఎవరు ముందుగా కంప్లీట్ చేస్తే వాళ్ళు ఫైనల్కి, అంటే ఫైనల్ కాదు, రాజేష్ గారు గెలిస్తే ఫైనల్ చేరుకుంటాడు. ఇక వర్షి గెలిస్తే మాత్రం మళ్ళీ ఒక గేమ్ ఉంటుంది మీకు. మళ్ళా
అయితే ఈ టోర్నమెంట్లో అన్నయ్య 3 పాయింట్ల ఆధిక్యంతో ఉన్నాడు, నేను మాత్రం 2 పాయింట్లే ఉన్నాయి నాకు.
ఇవి రెండే కదా రోజు, ఇవి రెండే కదా రోజు.
బావకు 4 పాయింట్లు ఉన్నాయి అనమాట. ఒకవేళ నేను గెలిస్తే మేమిద్దరం ఈక్వల్ ఉంటాం కాబట్టి మళ్ళీ డ్రా తిండి పోటీ ఉంటుంది.
మంచిగా సూప్ వేసుకో.
అదే ఒకవేళ అన్నయ్య గెలిస్తే అన్నయ్యకి 4
అరటిపండు వస్తలేదా?
తినాలి.
పాయింట్లు అవుతాయి కాబట్టి బావతోనే ఫైనల్ తిండి పోటీ తినబోతా ఉన్నాడు.
పండు కూడా చిన్నదే అక్కడ.
వీళ్ళేమో గుసగుస అంటారు, ఏమైంది?
అరటిపండు తినన్నా అంటే అరటిపండు కూడా తినాలి. అవి బిర్యానీ అయిపోవాలి, ఆ లాలీపాపులు అయిపోవాలి, ఆ చికెన్ అయిపోవాలి, అరటిపండు అయిపోవాలి.
మూడు.
అయిపోవాలి, ఇన్ని అయిపోవాలి.
ఇవి టాస్క్లు అన్నట్టు. 1 2 3 స్టార్ట్. ఇక ప్రయత్నం చేయండి. రాజేష్ నువ్వు గెలిస్తే ఫైనల్కి ఈజీగా చేరుకుంటావు, లేకుంటే మళ్ళా మళ్ళా అంటే చాలా కష్టం.
మళ్ళా మళ్ళా తిండి కూడా చాలా కష్టం.
మళ్ళా మళ్ళీ తిండి కూడా చాలా కష్టం అనిపిస్తుంది. మరి నీ ఇష్టం, ఆలోచించు. వర్షి నువ్వు కూడా గెలవచ్చు, నీకు కూడా ఆప్షన్ ఉన్నది. నీకు ఆ స్మార్ట్ వాచ్ నీ చేతికి దక్కాలనుకుంటే మాత్రం నువ్వు పోరాడాలి వర్షి.
ఇప్పుడు నా చేతికి దక్కాలంటే నేను చేయాలి.
నీ చేతికి దక్కాలంటే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడో టోర్నమెంట్ పెట్టినప్పుడు వచ్చి తినాలి. కానీ చెల్లి ఇంప్రూవ్ అయింది ఈ తిండి పోటీలో మాత్రం. చెల్లి మాత్రం ఇంప్రూవ్మెంట్ చూపెట్టగలిగింది అన్నట్టు. ఏంది రెండన్నా గెలిచిన, అంతకుముందు మొత్తం 0-0 ఉండే, ఇప్పుడు ఒక రెండన్నా గెలిచింది. దీనిలో ప్రతి ఒక్కరు ఓడిపోవడం జరిగింది. నేను కూడా ఓడిపోయినా. నేను ఎవరితో ఓడిపోయినా వర్షి నాకు గుర్తులేదు. రాజకాంత్తో ఓడిపోయినా. నేను కూడా ఒకసారి ఓడిపోవడం జరిగింది రాజకాంత్తో. కానీ ఫైనల్లో మళ్ళీ ఓడిపోతా కావచ్చు మరి రాజగాడు వస్తే. వర్షి నువ్వు గెలువు, నువ్వు గెలిస్తే నేను భయపడన్నా గెలవచ్చు. ఓకేనా వర్షి? ఇదన్నట్టు. ఇప్పుడు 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 మీరు తింటా అంటే మేము కొన్ని పాటలు పాడతాం.
నాకెవ్వరు లేరు భయపడేటోళ్ళు.
ఆ పాటలని మీరు హాయిగా తినండి, మంచి అనిపిస్తుంది. చెల్లి ఒక పాట అందుకోరా.
స్టార్ట్ చేయ అన్నయ్య అనుకుందాం.
అయితే ఇప్పుడు పాట వచ్చేసి, ఇది పాట కానే కాదు, ఈ రోగం నాది కాదు, రాగం రాగం నాది కాదు, కోవెల శృతిలో వేదన లయలో
కాదు రాగం. ఓ
నాకైతే రాగం అంటే గిట్నే ఉంటుంది. మరి అసలు రాగం ఇది, వాళ్ళు వాడేది కొంచెం వేరే తీరు రాగం, నాకు వచ్చిన రాగం ఇదే.
వాళ్ళకి రాదు.
మరి మేము ఇట్లా వాడతాం అనుకుంటాం కదా, ఆ ఇంగ్లీష్ పాటలు ఎట్లుంటాయి అంటే అర్థం కాకుండా అందరు చూస్తారు ఇట్లా.
ఇట్లుంటాయి, అది అందరు కలిసి చూస్తారు. మరి నేను వాడింది ఇప్పుడు రాగం కాదా?
రాగమే.
రాగం రోగాన్ని తీస్తుంది నేను వాడిన రాగం.
రోగం రాగానే తెలుసు.
మీకు వీళ్ళు నేను ఇప్పుడు పాట పాడుతా అంటే దెబ్బకే సగం అన్నం పడగొట్టిల్లు, ఎందుకంటే అదొక ఫీల్ ఉంటుంది నా పాటల అది.
ఫీల్ ఉంటుంది అది. వాళ్ళు చదువుకుంటారు ఉల్లిగడ్డలు ఎల్లిగడ్డలు అన్నీ వేసుకుంటారు.
ఉల్లిగడ్డలు అయిపోవాల్సిన అవసరం లేదు కదా.
ఉల్లిగడ్డలు అయిపోవాల్సిన అవసరం లేదు, ఇక ఉల్లిగడ్డలు అనుకోలేదు కాబట్టి ఇక ఇప్పుడు మధ్యలో ఏం చెప్పుడు అని చెప్పి సపరేకుంటాను. తినండి.
తిన్నైతే తినాలి
స్మార్ట్ వాచ్ కోసం జరుగుతున్న ఈ సమరంలో ఎవరి చేతికి పోబోతా స్మార్ట్ వాచ్? నా చేతికి రాబోతుందా? నా గడియారం తీసి స్మార్ట్ వాచ్ పెట్టబోతానా? ఇన్ని రోజులు బట్టి ఫాస్ట్ ట్రాక్ వాచ్ పెట్టుకునేది, ఇక ఇది మారబోతుంది అనిపిస్తుంది నాకెందుకో. నీకేమనిపిస్తుందిరా? రాజశేఖర్ గెలిచి నీకు ఇతర అనిపిస్తుందా?
అనిపిస్తుంది.
అనిపిస్తుందా? ఇక నీకు ఆప్షన్ లేదు, వాడిని ఎంకరేజ్ చేపియాలి.
ఎందుకు
ఎందుకంటే నీ చేతికి ఒక్కసారి నువ్వు దక్కాలంటే. రాజశేఖర్ నువ్వు గెలిస్తే ఎవరికిస్తావురా? నీకేమనుకుంటావా? అయ్యో నీకు ఏడాట కాదురా, ఏమంటావు మరి
అట్లనే అంటాడు.
అంటాడు. గుంజుకుంటే అయిపోతుంది, అది వేరే విషయం అనుకో.
ఎంతసేపు మన దగ్గరే
అవును మరి వర్షి నువ్వు గెలిస్తే ఎవరికిస్తావే?
తింటాంది.
నువ్వు గెలిచి వర్షి గెలిస్తే విజయోత్సాహ ర్యాలీ చేస్తుంది కావచ్చు. ర్యాలీ
వెనక మనం నడుచుకుంటూ పోవాలా?
నడుచుకుంటూ పోవాలి అందరు ర్యాలీలా అందరికి. ఎందుకంటే 100 వీడియోలో చెప్తాను అంటే ఎప్పటికీ చూసిలా నేను స్మార్ట్ వాచ్ గెలిచినా, నేను తిండి బోటిలో స్మార్ట్ వాచ్ గెలిచినా, ఇది అదే వాచ్, ఇది అదే వాచ్, ఇది అదే వాచ్ అని చెప్తా ఉంటది.
ఏమనాలి అప్పుడు?
ఇక మనం సఫలు కొట్టుకుని తిరగాలి. ఇంకా ఏమైంది రాశా?
టవల్ టవల్ ఇయ్యాలి.
వీనికి టవల్ కావాలి. తింటాడు దెబ్బకే చెమటలు వస్తాయా? ఎట్లుందిరా ఫుడ్ ఎట్లుంది?
ఫుడ్ బాగుంది కానీ.
ఆగిండు ఆగిండు, తినే వర్షి తినే, వాడు ఆగిండు.
శివుడు తీసే టైంలో ఓడగొట్టేసేయాలి.
మంచిగా ఉంది కదా వర్షి ఫుడ్ అయితే బాగుంది కదా?
చాలా బాగుంది.
చాలా బాగుంది. జమ్మికుంటలో మాకు అన్ని రెస్టారెంట్లు అన్ని హోటల్స్ మంచిగా బాగానే ఉంటాయి. అందుకని అక్కడ నుండి తీసుకొస్తే మంచిగా అనిపిస్తుంది.
అందుకే ఎక్కువ వంట ఏ బుద్ధి కాదు.
అందుకని ఇంట్లో వంట చేయబుద్ధి కాదు. ఇది కూడా వాస్తవమే. ఇంకా మళ్ళా దిన నేను ఎవరి దాకా అంటే ఇంతకుముందు తిండి పోటీలో పాల్గొన్నా, అయినా మళ్ళా తినబుద్ధి అవుతుంది నాకు వీళ్ళని చూస్తా అంటే. అంటే వీళ్ళు తిండి లేక వెనక కూర్చున్న వాళ్ళకి ఏమనిపించిందో అప్పుడు తినక వాళ్ళు కూర్చున్నారు కదా వెనక, వాళ్ళకి ఇంకేమనిపించింది, అయ్యో
అందుకే దిష్టి తాకి నాకు నేను ఎక్కువ తినలేదు.
దిష్టి తాకితే కన్నుతుంది అంటారా? దిష్టి తాకే ఎక్కువ తినలేదట. అంటే వెనక కూర్చున్నది వర్షే ఎక్కువ. వర్షి తిన్నాక మాట్లాడుతుంది, ఇప్పుడు మాట్లాడదు ఏదైనా. అయ్యో తప్పు చేశారు, మంచిగా కూడా దీనినే నంచుకొని ఉండే.
ఉట్టిగా తింటే తినబుద్ధి అవుతలేదు.
అవును వర్షిని గారు తప్పు చేశారు.
వర్షి గెలిచి అంత తీర్మానాన్ని అంత ఆగమనం చేసేటట్టున్నది. స్మార్ట్ వాచ్ పోరాటంలో నా మీద కూడా గెలుతుంది అయిన తర్వాత ఫైనల్లో. నేను ఫైనల్ పోవడం చాలా ఆనందదాయకం. నేను ఫైనల్ పోయి ఫైనల్ ఉన్నా కాబట్టి
అక్కడి నుంచి చూస్తాను.
ఎటువంటి లేదు. చెల్లె ఒకసారి నువ్వు ఒక పాట పాడరా, నీకు ఏమేమి పాటలు అయితే ఒక్క పాట ప్రేక్షకుల కోసం ఒక పాట. అన్సబ్స్క్రైబ్ చేసుకోకండి ప్లీజ్ ఎట్లున్నా కానీ, ఎందుకంటే చెల్లెవాడే గొంతు బాగానే ఉంటుందని నేను అనుకుంటున్నా. నేను కూడా ఎప్పుడు వినలేదు. ఇప్పుడు ఒక పాట మన ముందుకి పాటతో పాడరా.
వద్దన్నయ్య.
ఏం కాదురా పాడు, ఇక ఏం కాదు పోనీతి పాడు, ఏం కాదు. ఇక అందరు వినదలుచుకున్నారు ఒకసారి మేము పాట పాడతామని. పాడు
పాడు గజాల పాడ.
పాడు చెల్లె పాడు.
స్టార్ట్ అన్నయ్య నాకు.
ఆ షార్ట్ ఇప్పటిదాకా పాడినా నేను పాట కానే కాదని వాడినా.
పిచ్చి పాట అది.
అయ్యో పిచ్చి, అయ్యో నేను
రెండే లైన్లు పాడినావు, అందులో అంత మొత్తం అంగడంగడి చేసేసినావు దాన్ని.
నాకేం పాటలు అంటే నాకు వచ్చిన పాటలు అంటే మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే నాకు ఒకటి నవమాసాలు మోసిన తల్లి వస్తుంది, కమ్మనైనమ్మ పాట వస్తుంది, ఇంకా లేకుంటే ఒగ్గు కథల పాటలు వస్తాయి. ఈ సినిమా పాటలు ఎక్కువ రాలేదు, నేర్చుకోలేదు. అంటే సినిమా పాటలు కూడా ఒకప్పుడు వచ్చేది. ఈ సంపంగి సినిమా ఉన్నప్పుడు ఆ సంపంగి ఆ పాటలు, ఇది సంపంగి రెమ్మ పూబంతి బొమ్మ ఇట్లా పాటలు అన్నట్టు. అయ్యో ఇప్పుడే సెల్లు వినదలుచుకుంటలేదు. ఇక తినేటోళ్ళు అయితే వాళ్ళు ఇరవై తింటారు నా పాటలు చేయబట్టి, అది అందరికీ తెలిసిన విషయమే.
వాళ్ళ గెలుపుకు కారణం కూడా నీ పాటనే కావచ్చు.
అవును ఓడిపోతే అదే అది నువ్వు కారణం, పాడలేదు కాబట్టి.
ఓడిపోతే ఒకరు ఎట్లా ఓడిపోతారు కదా దానికి.
ఇప్పుడు నేను ఒక పాట పాడతానా? సంపంగి సినిమాలో ఉంది శ్రోతలు కోరిన పాట.
ఎంతమంది?
నేనే కోరుకున్నది, మీకు తెలియదు. శ్రోతలు కిరణ్ గారు కోరిన పాట అన్నట్టు. నేను పాయింట్ వేస్తే కానీ తెలియలేదురా మామో, నాకు సైట్ వేసే వయసు వచ్చిందని. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ.
ప్యాంట్ వేసుకుంటారా?
నేను నెక్కరు వేస్తే
కానీ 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 ఆపకు.
నేను నెక్కరు వేసిన అయ్యో పాట వీడు డిస్టర్బ్ చేసిన మధ్యలో మర్చిపోయినా.
కానీ నీ గొప్పతనం ఏంటంటే మ్యూజిక్ కూడా నువ్వు వేయించుకుంటున్నావు.
అదే కదా మరి. శకలక బేబీ ఒకటి షాపింగ్కు తీసుకెళ్ళి 5000 బిల్లు చేసి చివరికి రాకే కట్టేసింది. ఇంకా అయ్యో మర్చిపోయినా పాట, గుర్తు చేయండి కొంచెం.
నీ రియల్ స్టోరీ బాబా ఇది?
రియల్ స్టోరీయా? ఇక అద్దు ఇప్పుడు అద్దు తీ, రియల్ స్టోరీ లేదు అద్దు, తిన్నాక చెప్తా వీడియో బంద్ చేసినాక.
తిన్నాక చెప్తాడు.
అంటే ఉన్నాయన్నమాట.
అంటే ఉండి లేవు లేవుక ఉన్నాయి, అవేంది పాత ఎవరికైనా ఉంటుందో స్టోరీలు 4-5 ఉంటే ఉన్నాయన్నట్టు ఏమున్నది.
లేకుంటే లేవన్నట్టు ఉంటే ఉన్నాయి అన్నట్టు.
ఇంకా ఏదైనా పాట పాడాలని ఉన్నది, ఎందుకంటే టైం పాస్ కోసం పాడాలని ఉన్నది, కానీ వీళ్ళు పాటనిస్తారు. ఒక పాట నాకు కూడా గుర్తే వచ్చి నేను పాట పాడతానా ఎప్పుడన్నా?
ఇప్పుడు నా పరిస్థితి ఆగంలో ఉంది, ఆగు.
నేను ఇదివరకు కల్కి భగవాన్ భక్తునుండే, అంటే ఇప్పుడు కూడా అంటే దేవుని కొంచెం కొంచెం అంటే ఏదైనా అతిగా ఏది ఉండదు, అతిగా దేవుని నమ్ముడైనా అంటే గుడికి వెళ్తా అన్నిటికి వెళ్తా కానీ అతిగా నమ్మడం లాంటివి ఉండే అన్నట్టు. అయితే ఒకప్పుడు కల్కి భగవాన్ భక్తులు అన్నట్టు అప్పుడు పాడిన పాటలు కొన్ని ఇప్పుడు పాడుకుందాం. అయితే పాడుకుందామా? అయ్యో అప్పుడు చాలా పాటలు పాడేది. చందమామ చందమామ రావయా, నన్నెత్తుకొని ముద్దులాడుకోవయా, నేనే నీ ప్రాణమా మరి నీవే నా దైవమా, లేగదూడలా ఎగిరి గంతులేయాలని, చెంగు చెంగునా దూకి నాట్యమాడాలని, ఎందుకో నాలోన ఇంతటి ఆనందము, భగవానుని తలుసుకుంటే చెప్పలేని పరవశం అని ఇట్లా చాలా పాటలు భజన సంకీర్తనలు అనేది వాడేది అన్నట్టు అప్పుడు. అంటే నా 8th class 7th class 8th క్లాసులో ఇట్లాంటి ఎక్కువ పాడుతుండేది, భజనలకు వెళ్ళేది, ఇంకా నేమో వెళ్ళి సేవ చేసిన కార్యక్రమాలు కూడా ఉండేది అన్నట్టు అప్పుడు.
నేను కూడా వస్తాను
మన రాజేష్ గారు కూడా వచ్చాడు నేమం, చెన్నైకి వెళ్ళినాం అప్పుడు.
ఇప్పుడు ఆ కాలంలో.
అది ఆ కాలంలో
మేము పుట్టలే కావచ్చు అసలు.
ఆ కాలంలో ఇక అప్పుడు అది వేరు,
వేరు.
వేరు, చాలా మంచి అనిపించేది ఇట్లాంటివన్నీ.
వీళ్ళు అసలు ఎక్కడున్నారో తెలుస్తలేదు, మొత్తం ప్లేట్ల మీద వండుకున్నారు.
పెరుగు తాగాల్సిన అవసరం లేదు.
నీళ్ళు మింగ, నీళ్ళు మింగ. ఇరిచేస్తుంది ఎందుకంటే అక్క అరటి పండు ఎట్లా తింటది.
వా ఇప్పుడు ఫైనల్కి చేరుతాడా రాజేష్ గాడు? పరిచి వస్తుందా?
అయ్యో అక్క మింగు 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 అక్క. అబ్బా, చిన్న చిన్న తేడా మస్తు అసలు అక్కకు
అమ్మా
ఇప్పుడు గెలిచింది ఎవరు? ఉన్నది ఇంకా నోట్లుంది. అరే వర్షి, అయ్యో ఏమైంది వర్షి?
మింగలేదు, మింగింది మింగింది.
ఏంటిది ప్రాబ్లం ఏంది? ఏం మాట్లాడకుండా తిన్నావు కదా, ఏమైంది?
అమ్మా
అబ్బా అయ్యో కొట్లాట మా ఇద్దరికి పోయింది, రాజేష్ గారికి నాకే ఇక నెక్స్ట్ కొట్లాట. ఫైనల్లో రాజేష్ ఎన్ని పాయింట్లు వర్షి?
అమ్మా
4 పాయింట్లతో ఫైనల్లో రాజేష్ గారు వచ్చిండు. నేను కూడా ఫైనల్కి చేరుకోవడం జరిగింది.
అబ్బా
మేమేనా 2 పాయింట్లు వేసుకుని ఆగింది.
చెరు 2 పాయింట్లతోని ఆగిన్లు వీళ్ళే. ఇక చూద్దాం మరి అవి లాస్ట్కి ఇంకా వాడు మిగిలిందని కూడా ఏమైనా ముక్కలుంటే తింటాడు వాడు.
కానీ మంచూరియా తినాడు అసలు కదా.
అవునురా మంచూరియా అంటే ఏం తినడు మరి. ఇప్పుడు టక్కడక అయినా సరే గెలవాలని ఖచ్చితంగా కసి ఉన్నాడు వీడు. అని పోయినసారి వెజ్ మంచూరియానే వదిలిపెట్టిండు, వదిలిపెట్టిన వారా వదిలిపెట్టిండు.
వదిలిపెట్టిన.
ఈసారి చికెన్ మంచూరియా ఈజీగా తిన్నాడు వీడు. నేను తినడానుకున్నా, తినడానుకుని తెచ్చిన. ఇట్లయితే నేను వేరే తెత్తుగా.
నాకు ఎక్కువ పడ్డదా చికెన్ మంచూరియా?
లేదు లేదు, అన్నీ కరెక్టే, అన్నీ బరాబరే, నువ్వేం టెన్షన్ పెట్టుకోకపోవచ్చు. అట్లాంటి అట్లేం లేదు. ఇప్పుడు అంతా అయిపోయినాక లాస్ట్కి ఎక్కువ పడ్డది తక్కువ పడ్డది అని ఏదో ఒకటి చెప్పకు, ఎందుకంటే అది అట్లంటే చెల్లి కూడా మళ్ళీ మళ్ళీ తిండి పెట్టి పెట్టి పెట్టింది, మనకి పైసలు మనకు పోతాయి.
అంటే నాకు కూడా ఎక్కువ వేసినావు నువ్వు.
ఇక్కడ అయిపోయింది, అది అయిపోయింది ఇక.
అబ్బా ఒక్క రెండు బుక్కలు ముందు తింటాయి, ఒక్క బుక్కనే ఇక, ఒకటే బుక్క అసలు అరటి పండు
చిన్నది అరటిపండు, అది మింగు నోట్లో ఉన్నది అక్కకు మింగేసిండు అంతే.
అవును, 4 పాయింట్లతోని.
నీళ్ళతో మింగిన లట్టుకున్న మింగితే అని చెప్పి.
అవును లాస్ట్కి 4 పాయింట్లతోని.
కానీ మంచూరియా ఉన్నది కదా, అసలు గెలవడు అనుకున్నాను నేను
ఓకేనా, రాజేష్ గారు గెలిచిండు, సెకండ్ ఓడిపోయినందుకు.
అంత ఎట్లనో ఉన్నది.
Second
గెలిచినందుకు. ఇక
అబ్బా
ఇక గెలిచినందుకు Second
నేను ఎట్లాగో గెలవలే కదా.
thank you, thank you.
గెలిచిండు. గెలిచినందుకు విజయోత్సాహ రాలి. కాకపోతే నేను ఫైనల్లో నేనున్నానని సెకండ్ ప్రైజ్ పెడదాంతే 100 రూపాయలు.
Second prize ఏం లేదా?
అబ్బా డ్రా చేయడానికి మస్తు ట్రై చేసిన అన్నయ్య నేనైతే, ఘోరం అసలు.
100
అయితే బావ నువ్వు చెప్పిన వల్లే అన్నయ్య అన్నం ఉంచుకొని అన్నంకే మంచూరియా నంచుకున్నాడు.
నేను ఫస్ట్ కాంచి తింటున్నా,
ఫస్ట్ కాంచి తింటాడు.
నేను ఫస్ట్ నుంచి
లేదు ఫస్ట్ కాంచి తింటాడు, సగం అయిపోయింది, అందుకనే నేను చెప్పిన.
ఫస్ట్ నుంచే తింటున్నా. నేను డైరెక్ట్ తినలేను అది,
అసలు నేను ఆ ట్రిక్ ఉపయోగించలే అసలు.
నేను డైరెక్ట్ తినలేను అది.
అంటే నా పని ఏమైందంటే ఈ రైస్కి లాలీపాప్లు నంచుకోవడానికే అయిపోయింది అసలు.
మొత్తానికి చాలా
అయితే చికెన్ లాలీపాప్ పీసులు కొంచెం చిన్నగా వచ్చినాయి అన్నయ్య, అట్లా అనిపిస్తుంది కదా ఓడిపోయిన వాళ్ళకు.
అది చిన్నగా వచ్చినా కూడా కానీ
అందరికీ వీళ్ళ తిండిపోటీ కన్నా నా పాటలు నచ్చినాయని నేను అనుకుంటానా. కాకపోతే ఇంకా కొన్ని పాటలు వాడన్నా, ఇంకొన్ని పాటలు వాడుకుందాం మనం.
సరే
పాడాలనుకున్నాయన్ని వాడిగా అప్పుడు ఏమో ఏమో
ఇక నేను ప్లేట్లు తీసేస్తా, నేను లేస్తాను.
ఏమో ఏమో క్వశ్చన్ అడుగుతాను బాబు, నాకు అస్సలు గుర్తుకొస్తలేవు. అయ్యో అన్నయ్య ముందు తింటాను నన్ను మాట్లాడిపించారు అసలు, అందుకనే.
ఒక్క మాట మాట్లాడలే, కాకపోతే మాట్లాడిపించిన కానీ ఒక్క మాట కూడా మాట్లాడలే.
నేనన్నా మాట్లాడినా
అవును, వీడు మాట్లాడింది ఇంకా కోసేపు. అది మొత్తానికైతే
అన్నయ్య ఘోరం అసలు, మంచూరియా అని పెరుగులా ముంచిండు దాని కారం అంతా పోవడానికి.
దాని ఆ స్మెల్ అంత నచ్చలేదు నాకు, నేను తినలే కదా.
ఆహా, అసలు వాడు మంచూరియా తినడు తెలుసా, మంచూరియా తినడు ఎక్కువ, అసలు తినడు.
అదే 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 అదే
ఎక్కడికైనా మేము తిన్నప్పుడు కూడా మంచూరియా తినడు, మంచూరియా పట్టించుకోడు ఎక్కువ, ఒక 2 పీసులు అట్లా తింటాడు అంతే. ఇప్పుడు ఖచ్చితంగా గెలవాలని గెలవడం కోసమే తిన్నాడు.
గెలవడం కోసం, స్మార్ట్ వాచ్ కోసం. అమ్మా అబ్బా
కానీ నేనున్నా అని మర్చిపోయాడు వాడు.
కానీ బాగా ఒక్క తిరిగి బతిలాడింది కాబట్టి ఆయనతో నేను తినడం జరిగింది.
నేను మాట్లాడినా వీడు ఓడిపోతే మంచి కూడా అనిపించింది నాకు.
వర్షం వస్తే తమ్ముడు నేను గెలవకపోవచ్చు, అరే రాజేష్ నువ్వే గెలువని అన్నాడా నిన్ను?
అన్నాడు చెప్పిండు వాళ్ళే.
అదన్నమాట. అదే
మొత్తానికి ఈ సమరంలో
మన గర్ల్స్ గ్యాంగ్ ఇంత దారుణంగా పరాజయం అయ్యయ్యో అనిపిస్తుంది నాకైతే.
ఒక్కరేమన్నా
అతి ఘోర పరాజయం ఎదుర్కోవడం జరిగింది ఇద్దరు.
మేము 2 పాయింట్ల దగ్గరనే ఆగిపోయినాం. మాకు ఇంత షాపింగ్ ఇష్టం ఉండి బట్టలు కొనుక్కునే ఇష్టమైనా ఇంకో పాయింట్ని గెలుచుకోలేకపోయాం మేము.
అది ఎందుకంటే కొన్నిటి జీన్స్ ప్యాంట్లు కాబట్టి
మీకు అది భగవంతుడు రాసి పెట్టలేదు.
ఫ్లాష్ పెట్టలేదు.
రాసి పెట్టలేదు.
సోఫ్లో కొడదామంటే
ఓకే, ఇదండి వీడియో. ఇంతవరకు వీడియో చూసిన ధన్యవాదాలు. ఫైనల్ తిండి పోటీ నెక్స్ట్ మళ్ళీ 2 డేస్లో వస్తుంది. నెక్స్ట్ 2 డేస్లో ఫైనల్ తిండి పోటీ వస్తుంది, తప్పకుండా చూడండి.
చూద్దాం. ఈ స్మార్ట్ వాచ్ ఎవరు ఓపెన్ చేసి వాళ్ళ చేతికి తొడుక్కోబోతున్నారు అనేది చూద్దాము. మా ఆయన చాలా సంవత్సరాల నుంచి ఫాస్ట్ ట్రాక్, అంటే నేను తన లైఫ్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఫాస్ట్ ట్రాకే వాడతాను కావచ్చు. గదే వాచ్ ఇప్పుడు కూడా ఉన్నది చేతికి, అప్పుడప్పుడు చేతి పెట్టుకునే ఉంటావు కదా, ఇదే పెట్టుకొని ఉన్నాడు.
ఉంది, ఎప్పుడు చేతి పెట్టుకునే ఉంటా.
మరి ఇది తీసి ఈ స్మార్ట్ వాచ్ను అంటే స్మార్ట్గా మారబోతుండా, అంటే అది కొంచెం ఓల్డ్ కదా, అది ఓల్డ్ కదా, ఇప్పుడు స్మార్ట్గా మారబోతుండా లేకపోతే రాజేష్ అన్నే తన వాచ్ ఖరాబ్ అయిందట మరి ఈ వాచ్ గెలుచుకోబోతున్నాడా అనేది చూద్దాము.
అప్డేట్ అవుతారు అన్నట్టు.
మేము వెనకాల కూర్చొని చప్పట్లు కొట్టడే అంత ఎంకరేజ్ చేసి గర్ల్స్ గ్యాంగ్ వెనకాల కూర్చున్నాడే అంత, అంతకు మించి ఏం చేయలేము ఇక ఓడిపోయినాం కాబట్టి. ఓడిపోయినందుకు కొంచెం బాధ అనిపిస్తుంది కానీ ఇక అంతే. రాజేష్ అన్నే ఉత్సాహం ముందు నేను ఈరోజు ఘోర పరాజయం పాలు కావాల్సి వచ్చింది.
నేను కొంచెం నర్వస్ కావాల్సి వచ్చింది రాజేష్ గారు గెలిచినందుకు, ఎందుకంటే ఫైనల్లో నాతో తిండి పోటీ కదా.
ఒకసారి ఇంతకుముందు
ఎందుకంటే ఇదివరకు ఒక తిండి పోటీలో వాడు గెలవడం జరిగింది.
ఎగ్స్ ఎగ్స్ ఏ
ఒకటేనా?
ఒకదాని గెలిచినావు,
ఒకటేనా?
ఒకటేనా
ఒకటి కాదు అంటే పాత ఎన్నో గెలిచినావు కాదు, ఈ సిరీస్లో ఒకటి గెలిచినావు, ఈ సిరీస్లో ఒకటి గెలిచినవారు మొన్న.
ఎప్పుడు
అవును.
తెలిసిందా?
మనకు గుర్తులేదు. ఈ సిరీస్ ఇట్లా కొనసాగుతూనే ఉన్నది. మేము వీలైనప్పుడల్లా ఇట్లా తింటూ ఉన్నాం అన్నమాట. అదే మరి ఫైనల్ ఎవరు గెలుస్తారు, ఏం ఫుడ్ ఉండబోతుంది ఏందనేది కూడా నెక్స్ట్ వచ్చే వీడియోలో చూద్దాం. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయన పాటలు కనుక నచ్చితే డబల్ లైక్ చేయండి. Thank you.
అది అట్లయితే మొత్తం అన్సబ్స్క్రైబ్ చేస్తారు. అద్దు జనులారా పుణ్యం ఉంటుంది, నేనేదో సరదా సరదా అవన్నీ కోపం పెట్టుకోకండి, జర పుణ్యం ఉంటుంది. ఎందుకంటే టైం పాస్ కావాలని అనుకున్నా, అంతేగాని వేరే ఉద్దేశం కాదు, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు.
లేదు లేదు, పాత లవ్ స్టోరీలు అన్ని గుర్తుకొచ్చి పాటలు పాడిండు, నేను తర్వాత చూసుకుంటా.
నిపుణుల పర్యవేక్షణలో పాట పాడడం జరిగింది.
పాడడం జరిగింది.
ఏంటి గొంతు కూడా ఏమన్నా అయితే హాస్పిటల్ పోవాలి చెవులకి.
కాదు వినటోళ్ళకి ఏమన్నా అయితే.
మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు ఎప్పటికీ మేము కృతజ్ఞతలై ఉంటాం. Thank you, bye bye.
Bye bye.